Hello, welcome to Learning World three six nine. ఈరోజు మనం చెప్పుకోబో కథ ఆవు పులి. రచన డాక్టర్ కందేపి రాణి ప్రసాద్. ఊర్లో అందరూ అడవి వైపు పరుగులు తీస్తున్నారు. అడవి మొదట్లో పులి చచ్చిపడి ఉంది అన్న వార్త తెలిసి అందరూ చూడటానికి బయలుదేరారు. అడవిని చేరుకున్నారు. నిజంగానే పులి చచ్చిపోయింది. ఏదో అనారోగ్యంతో చనిపోయినట్లుగా ఉన్నది. అందరూ పులిని ఆశ్చర్యంగా చూస్తున్నారు. కానీ చచ్చిన పులి చుట్టూ తిరుగుతున్న పులికూనను ఎవరూ పట్టించుకోవటం లేదు. రంగయ్య మాత్రం ఆ పసికూనను తనతో పాటు తీసుకువచ్చాడు. రంగయ్య దగ్గర ఆవులు ఉన్నాయి. చిన్న పులికూనను ఆవు దగ్గర వదిలిపెట్టాడు. ఆవు దగ్గరకు తీసుకున్నది. తన పాలు ఇచ్చింది. తన శత్రువైన పులిబిడ్డ అయినప్పటికీ తల్లిని కోల్పోయిన బాధలో ఉన్న పులికూనకు ఆకలి తీర్చింది. పులి రోజూ ఆవు దగ్గర పాలు తాగుతున్నది. ఆవును తన తల్లిలానే భావిస్తున్నది. ఆవు కూడా తన బిడ్డ వలె ప్రేమిస్తున్నది. కొంతకాలానికి పులికూన కొంచెం పెద్దదైంది. పాలు తాగే వయసు దాటింది. రంగయ్య పులికూనను అడవిలో వదిలే సమయం వచ్చిందని భావించాడు. దానికి తల్లి అవసరం తీరిపోయింది. ఒకనాడు పులికూనను అడవిలో వదిలిపెట్టి వచ్చాడు రంగయ్య. కొంతకాలానికి రంగయ్య తన ఆర్థిక పరిస్థితి బాగా లేనందున తన ఆవును పక్కూరి రైతుకు అమ్మేశాడు. ఆవు పాలిచ్చినన్నాళ్ళు రైతు ఆవుకు గడ్డి పెట్టాడు. ఆ తర్వాత ఆవు ముసలిదైపోయిందని కటికోళ్లకు అమ్మేశాడు రైతు. కటికోళ్ళు ఆవులను కోసే పాక ఊరి వెలుపల ఉన్నది. ఈ ఆవును అక్కడకు చేర్చారు. రెండు రోజుల్లో ఆ ఈ ఆవును నరికి ముక్కలు చేసి మాంసం అమ్ముకోవాలని అనుకున్నారు. దీనంగా ఆ పాకలో పడి ఉన్నది ఆవు. ఆ రాత్రివేళ అడవి నుంచి ఒక పులి ఈ పక్కకు వచ్చింది. ఏదైనా ఆహారం దొరుకుతుందేమోనని అక్కడ ఆవు నీరసంగా పడుకుని ఉంది. పులి వచ్చి ఈ ఆవును చూసి గుర్తుపట్టింది. తన చిన్ననాడు తనకు పాలిచ్చిన ఆవు ఇదే. పులి ఎంతో ప్రేమగా ఆవును పలకరించింది. ఆవు ఎంతో సంతోషపడింది. పులి ఆవు కట్లు ఇప్పింది. తనతో పాటు ఆవును అడవికి తీసుకెళ్ళింది. ఆవును తల్లిలా ప్రేమగా చూసుకున్నది. రోజు ఆవు కోసం గడ్డి తెచ్చేది. ఆవు బతికున్నంతకాలం పులి చక్కగా ఆకలి తీర్చింది. రక్షణగా ఉన్నది. తనను చిన్నతనంలో ఆదుకున్నందుకు కృతజ్ఞతతో ఆవును తల్లిలా పోషించింది. క్రూర జంతువైన ధర్మాన్ని వీడలేదు.
కథ సమాప్తం. కథ నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రేపు మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.